హలో అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. నేనైతే చాలా బాగున్నానండి. అదేవిధంగా ఈరోజు వీడియోలో ఏం షేర్ చేస్తాను ఏంటి అనేది అయితే మీరు తమ్నైల్లో చూసే ఉంటారు కదా, కానీ తమ్నైల్లో చూసినట్టే ఉంటుందండి వీడియో అయితే. ఖచ్చితంగా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసారంటే మీరు ఒక మంచి లిక్విడ్ని తయారు చేసినట్టుగా, ఇంట్లో అందమైన ముగ్గులు వేసుకున్నట్టుగా ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఏంటి ఇన్ని మాటలు చెప్తుంది, సొల్లు చెప్తుంది, వీడియో ఇంకా చూపించట్లేదు అనుకుంటున్నారా? ప్రకృతిని ఆస్వాదించండి. అదేవిధంగా ప్రకృతిని ఆస్వాదిస్తూ కూడా నా అందమైన ముగ్గుని చూసేయండి. ధనుర్మాసం వచ్చేస్తుంది కదండి, ధనుర్మాసంలో అందమైన ముగ్గుల్ని కూడా మీ ముందుకైతే తెచ్చేసాను. మంగళవారం రోజు ఉదయం నేను ఏ విధంగా పనులు చేసుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేయబడుతుంది. ఉదయం నిద్ర లేవగానే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి టిఫిన్ అయితే తెచ్చేసాను. టిఫిన్ తెచ్చిన వెంటనే అయితే చూడండి అందంగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ధనుర్మాసం రోజు ఈ ముగ్గు కానీ వేశారు అంటే అంటే అండి పండగ నెల ప్రారంభమవుతుంది కదా, ఆ పండగలలో ఇలాంటివి మంచి మంచి ముగ్గులు వేయడం వల్ల వీధిలోకై మీదే హైలైట్ అయిపోతుంది. అంటే చూడండి, చూడముచ్చటగా అందంగా ముగ్గు అయితే అనిపిస్తూ ఉంటుంది. మా వీధిలో ఈ ముగ్గు వెయ్యంగానే పోయేవాళ్ళు వచ్చే వాళ్ళంతా దీని మీదే కళ్ళండి. రంగులు పెట్టిన తర్వాత అయితే వేరే లెవెల్లో ఉందండి. నా దిష్టే తగిలేటట్టు ఉండింది ముగ్గు అయితే. చాలా సింపుల్ అండి ఈ ముగ్గు వేయడం. ఫస్ట్ అయితే మనం బాక్సులు బాక్సులుగా అయితే పెట్లు వేసుకోవాలి. నెక్స్ట్ అయితే మనం ఇలా అల్లుకుంటూ ముగ్గు తామర పువ్వులా వేసుకుంటే సరిపోతుంది. స్టార్టింగ్లో మా వారిని తీయమంటే తీయలేదు, ఇప్పుడైతే తీస్తున్నారు వచ్చి. ఇంకేం చేద్దామండి, హస్బెండ్స్దే పైచేయి కాబట్టి మనం ఏం చేయలేమన్నమాట. నా ముగ్గు ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా చెప్పండి. అదేవిధంగా మా చామంతి చెట్లు చూసారా, రోజు రోజుకైతే మంచిగా ఇంప్రూవ్మెంట్ అయితే అవుతున్నాయి. గుమ్మడికాయ చెట్టు కూడా చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుందండి రోజు రోజుకైతే. ఇంకొకటి వచ్చేసి కాకరకాయ చెట్టు కూడా పది పిందెల దాకా వేసిందండి. వస్తుందా రాదా అనుకుంటూ ఉన్నా, కానీ చాలా బాగా అయితే వచ్చింది. నెక్స్ట్ అయితే మంగళవారం రోజు కాబట్టి అందంగా అయితే ముగ్గులు పెట్టుకోవాలి కాబట్టి కంపల్సరీగా రంగులు అయితే వేస్తానండి. రంగులు వేసిన తర్వాత లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది చూసేయండి. ఇంట్లో పనులు ఏమేమి చేసుకుంటాను అనేది ఈ వీడియోలో ఉంటుంది. పనులన్నీ పూర్తయిన తర్వాత నిమ్మ చెక్కలతో ఎలా లిక్విడ్ తయారు చేస్తాను, రూపాయి ఖర్చు లేకుండా ఎలా చేస్తాను, ఏ విధంగా తయారు చేస్తాను, యూస్ అవుతుందా లేదా అనేది ఖచ్చితంగా చూడండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి వీడియో అయితే. చూస్తున్నారు కదా, ముందుగా అయితే ముగ్గునైతే ఇలా అందంగా వేసుకున్నాను. ఎలా ఉంది, బాగుంది కదా? మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ అయితే చేసేయండి. నెక్స్ట్ అయితే ఇంటి ముందు రెండు రోజులైందండి కడిగి. ఇంకా పిల్లలు పాస్ పోస్తూ అలా ఉంటారు కాబట్టి ప్రతిరోజు కడుగుతూ ఉంటాను. రెండు రోజుల నుంచి కడగలేదండి. ఈరోజు మంగళవారం కాబట్టి ఇంటి వాకిట్లో ముందు కూడా ముగ్గు పెట్టుకోవాలి అనేసి అయితే మొత్తం తుడిచేశాను. తుడిచిన తర్వాత అయితే ఐదు చుక్కలు మధ్య చుక్క మూడు వచ్చేదాకా వరుస అయితే పెట్టుకొని ఇలా మెలికల ముగ్గు అయితే సింపుల్గా వేస్తున్నాను. పెద్దగా మెలికల ముగ్గు రాకపోవచ్చు, వచ్చిన మెలికల ముగ్గుల్నే అందంగా వేసుకోవడం నాకు అలవాటు.
మీరు ఈ ముగ్గు ట్రై చేశారు అంటే చిన్న వాకిట్లైనా పెద్ద వాకిట్లైనా చాలా ముచ్చటగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అదేవిధంగా ఈరోజు మంచం కూడా బయట వేశానండి. పిల్లలు కూర్చోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనేసి అయితే బయట మంచం వేశాను. ఈ లోపలే పిల్లలు లేచి అయితే ఆడుకుంటూ ఉన్నారనమాట. మట్టిలోనే ఎక్కువ ఆడుతూ ఉంటారు. నేను ఇలా ముగ్గు వేస్తూ ఉంటే తొక్కతా పోతా తొక్కతా వస్తా అయితే ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా తాగేదానికైతే వాటర్ అయితే పట్టేసానండి. నీళ్ళు అన్నిటికీ పట్టేసేసి ఇంకా మొత్తం కూడా చిమ్మేశాను అనమాట. ఇంకా అంట్లు ఒకటే తోమాలి. ఈ అంట్లు కానీ తోమేశాను అంటే మ్యాక్సిమం ఇంట్లో పనులన్నీ కూడా పూర్తయిపోయినట్టు అనమాట. టార్గెట్ ఫినిష్ చేసేస్తాము. ఉదయం లేచి మెయిన్ పనులు ఇవేనండి, వాకిట్లో ముగ్గులు పెట్టుకోవడము ఇవన్నీ చేయాలి. ఇంకొక విషయం అండి, అమ్మవారు పాపకి పోసిందని చెప్పాను కదా, ఇంట్లో మంచిగా కానీ ఉంటే అమ్మవారు వదిలిపోదంట, బాగుంది అనేసి అయితే ఇక్కడే ఉంటుందంట. ఎడ్డి మడ్డిగా ఉంటే అమ్మవారు వదిలి వెళ్ళిపోతారంట. అమ్మవారు అంటే మనకు దిగిపోతుంది, చల్లగా దిగిపోతుంది అంటున్నారు. ఎంత ఎడ్డి మడ్డిగా పెట్టుకోవాలి అన్నా కూడా నాకు కుదరటం లేదు. అంటే ఏదో ఒక రకంగా ఇంట్లో పనులైతే చేసుకుంటూ నీట్గా అయితే పెట్టుకుంటున్నాను. ఈరోజు మా నాన్నమ్మ కూడా చెప్పిందండి, బయట ముగ్గు కూడా ఇంత అందంగా పెట్టబాకు, ఇల్లు వాకిలు నీట్గా ఉంచుకోకు, ఒకలా ముక్కలా ఉంచుకుంటేనే అమ్మవారు దిగిపోయి వెళ్ళిపోతుంది, ఇక్కడ మనం ఉండలేం లేరా నాయన, ఈ ఇలా ఉంది నెగిటివ్ ఎనర్జీగా ఉంది, మనం ఉండలేము అనేసి అయితే వెళ్ళిపోతారు. నాలుగో రోజైనా కూడా ఇంతవరకు అమ్మవారు దించుకోలేదు కాబట్టి ఎడ్డి మడ్డిగా ఉండు, దీపం పెట్టద్దు, పసుపు నీళ్ళు చల్లుకుంటూ ఉండు అని అయితే చెప్పిందనమాట. అందుకోసమైతే రేపటి నుంచి ఒకలా ముక్కలుగానే ఉండాలండి అమ్మవారు దిగిపోయేంత వరకు. అమ్మవారు దిగిపోతే ముత్యాలమ్మ గుడికి అయితే వెళ్ళేసి రావాలన్నమాట. నెక్స్ట్ అయితే చూస్తున్నారు కదా, ఇప్పుడైతే వచ్చేసామండి. అన్ని పనులు అయిపోయి టిఫిన్ అంతా కూడా తినేసాను. ప్రశాంతంగా అయితే మా పెదమ్మ వాళ్ళ ఇంట్లో అయితే నిమ్మ చెట్టు ఉందన్నమాట. గుత్తులు గుత్తులుగా అయితే కాస్తాయి. ఒక పది నిమ్మకాయలు అయితే తీసుకొచ్చాను. పది నిమ్మకాయలు
అమ్మ రోజు నిమ్మకాయలు తీసుకుంది,
నిమ్మకాయలు తీసుకొని
వండుతుంది.
నిమ్మకాయ లిక్విడ్ అనేది తయారు చేయబోతున్నాను ఫ్రెండ్స్. అదేనే మీకు చెప్తున్నాడు అనమాట. నిమ్మకాయలు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కోసుకొచ్చామన్నమాట. ఆ కోసుకొని వచ్చిన వాటి గురించి అయితే చెప్తున్నాడు. ఏం తెచ్చాను ఇంక నేను?
ఇంకా నాన్న నిమ్మడు నిమ్మకాయలు ఇచ్చావు.
రెండు నిమ్మకాయలేనా నేను తెచ్చిన? ఏం చేస్తున్నాం మనం నిమ్మకాయలతో?
నిమ్మకాయలు తేవాలని అనుకుంటున్నాం.
వంట వండుకుంటున్నాం.
గండేచారా నిమ్మకాయలు తీసుకొని వండుకోవా.
జ్యూస్ చేసుకోవా? Apple juice.
Apple juice చేసానా, నిమ్మకాయ జ్యూస్ చేసానా?
Apple juice.
Apple juice చేసానా?
నా మ్యాంగో జ్యూస్, యాపిల్ జ్యూస్ కావాలి నాకు, అన్నీ కావాలి ఆ జ్యూస్లన్నీ.
చూసారు కదండి, నిక్కీ మాటల్లో అయితే మంచి హుషారుగా అయితే ఉంటాడు ఎప్పుడూ కూడాను. ఇలా నిమ్మకాయల్ని మెత్తగా అయితే బాయిల్ చేయాలన్నమాట. పండు నిమ్మకాయలైనా ఇలా నేను తీసుకున్న లెమన్స్ అయినా కూడా పర్లేదండి. ఈ లెమన్స్తో మంచిగా అంటులతోమే లిక్విడ్ అనేది మనం తయారు చేసుకోవచ్చు. ఎక్కువ రోజులు కూడా వస్తుందండి. నేనైతే ఒక వన్ వీక్కి సరిపడా చేసుకుంటున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ చేయడం కాబట్టి ఎలా వస్తుందా ఏంటి అనేది భయం అయితే ఉంటుంది కదండి. నేను కూడా యూట్యూబ్లో చూసే ట్రై చేస్తున్నాను. చాలా వరకు కూడా యూట్యూబ్లో చూసే ట్రై చేస్తానండి. మనకు దేవత లాంటి దేవుడు లాంటి యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఉండగా, గూగుల్ ఉండగా మనకి ఇంకేం ప్రాబ్లం లేదనమాట. ఇలా అయితే బాగా మెత్తగా అయితే ఉడికిపోవాలండి. లెమన్స్ మొత్తం కూడా మెత్తగా ఇట్లా గెంటుతో ఒత్తితే స్మాష్ అయిపోవాలన్నమాట. అలా అయితే బాయిల్ చేయాలి. ఇలా బాయిల్ చేసిన తర్వాత అయితే కొంచెం కూల్ అవ్వనివ్వాలి. కూల్ అయిన తర్వాత అయితే మనం మిక్సీలో మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో మెయిన్గా త్రీ ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలండి లిక్విడ్ తయారవ్వడానికి. ఫస్ట్ అయితే మనం నిమ్మ చెక్కల్ని ఇందులో అయితే వేసేసుకుందాము. ఎక్కువగా చేసుకునే వాళ్ళు ఏంటంటే కొంచెం అంటే రోజు ఇన్ని నిమ్మకాయలతో చేయలేము కదా అనుకునే వాళ్ళు స్టోరేజ్ అయితే చేసుకోండి. ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నారంటే ఒక వన్ వీక్కి టూ వీక్స్కి మంచిగా అయితే మనకు నిమ్మ చెక్కలు అనేటివి వచ్చేస్తాయి. దానితో మంచిగా అయితే లిక్విడ్ అనేది తయారైపోతుంది అనమాట. బయట ఉండే లిక్విడ్స్ కంటే కూడా ఇంట్లో హెల్తీగా మనం చేసుకోవడం చాలా మంచిదండి. అంటే బయట రేట్ ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా ప్రతిసారి కూడా బయట కొనాలి అన్నా కూడా అంతగా ఉండదు కదా. ప్రతిదీ ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది, ఫుడ్ అయినా లిక్విడ్స్ అయినా ఏవైనా కూడాను. నెక్స్ట్ అయితే నిమ్మ చెక్కల్లో పసుపు అనేది వేయాలి కలర్ కోసం అన్నమాట. మంచిగా కూడా అనిపిస్తుంది. మీకు ఫుడ్ కలర్స్ అయినా ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఉప్పు ఉప్పును కూడా వేసుకోవాలండి. నెక్స్ట్ వెనిగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనకు ఫుడ్ వెనిగరు, అదేవిధంగా ఇలా లిక్విడ్కి వెనిగర్ అనేది తనీగా ఉంటుంది. కంపల్సరీగా వెనిగర్ అనేది యాడ్ చేయండి. వెనిగర్ యాడ్ చేశారు అంటే మనకు లిక్విడ్ అనేది తయారైపోతుందండి. మంచిగా అయితే ఉంటుంది. వెనిగర్ వేయకపోతే అంతగా రాదనమాట. ఇప్పుడు నేను మెత్తగా అయితే మిక్సీ పట్టి చూపిస్తున్నాను చూడండి. మిక్సీ పట్టేసిన తర్వాత అయితే ఆ వాటర్లో పోసి మంచిగా ఒక పది పదిహేను నిమిషాల పాటు బాయిల్ చేయాలన్నమాట. బాయిల్ చేశారంటే మంచిగా లిక్విడ్ అనేది తయారైపోతుందండి. ఇంకొకటి ఏంటంటే ఈ లిక్విడ్ బురుగు అనేది రాదండి. అంటే మనం వేసిన వెనిగర్కి, ఉప్పుకి, పసుపుకి, ఈ లెమన్కి, నిమ్మ చెక్కలకి మనకు బురుగు రాకపోయినా మంచిగా అయితే మురుకైతే పోతుంది. ఆడవాళ్ళకి ఏంటంటే బురుగు రావాలి. ఇలా బురుగు వస్తేనే సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. కాబట్టి అందులో మెయిన్గా వాడాల్సింది ఏంటంటే మనం ఇలా విమ్ సోప్స్ ఉంటాయి కదండి, ఈ సోప్ని మనం బాగా తురుముకొనైనా ఈ లిక్విడ్లో వేసుకోవచ్చు అన్నమాట.
లేదు సోప్ మేము వేసుకోము అనుకున్న వాళ్ళు లిక్విడ్స్ ఉంటాయి కదండి మన ఇంట్లో, అంటే వాషింగ్ మిషన్ లిక్విడ్ కావచ్చు, లేక అంట్లు తోముకునే లిక్విడ్స్ అంతకుముందు తెచ్చుకునేటివి ఉంటాయి కదా, అవి ఒక్క కొంచెం వేసారంటే చాలు, ఒక మూత రెండు మూతలు వేసారంటే మనకు మంచిగా బురుగు అనేది వస్తుంది. బురుగు కోసం మాత్రమే లిక్విడ్ అండి. మిగతా మనం వెనిగర్ ఇవన్నీ వేసాం కాబట్టి మంచిగా అంటే ప్లేట్లకు ఉన్న మురికి కావచ్చు అన్నీ రిమూవ్ అయిపోతాయి అన్నమాట. ఒక్కసారి ట్రై చేశారు అంటే ప్రతిరోజు ఇలానే ట్రై చేస్తారని మినిమం పది నిమిషాలు పదిహేను నిమిషాలు కానీ బాగా బాయిల్ చేశారంటే కొంచెం గట్టిపడుతుందండి. గట్టిపడిన తర్వాత మనం కూల్ అవనిచ్చి వీటిని ఏం చేయాలంటే మనం మంచిగా అంటే ఒక గాజు బౌల్లో కానివ్వండి, లేకపోతే మనకు లిక్విడ్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, వాషింగ్ మిషన్ లిక్విడ్స్ వస్తాయి కదా, అలాంటివి కానివ్వండి, లేకపోతే ఇప్పుడు నేను ఒక చిన్న క్యాన్లా చూపించాను కదా, ఆ క్యాన్లో కానివ్వండి, అలా కానీ పోసుకున్నారు అంటే మంచిగా మనకు లిక్విడ్ తయారైపోతుంది అన్నమాట. ఎలా మురికిపోతుంది ఏంటి అనేది మీరే చూసేయండి. చూస్తున్నారు కదండి బురగైతే ఎలా వస్తుందో. మనకు బురగ రాంది సాటిస్ఫాక్షన్ ఉండదు ఆడవారికి. బురగతో పాటు మంచిగా అయితే ప్లేట్లకు ఉన్న జిడ్డు మొత్తం కూడా పోతుందండి. ఇంకా లిక్విడ్ అనేది బయట నుంచి అయితే అస్సలు కొనరు, ఇదే యూజ్ చేస్తారనమాట. అంత బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో పాడేసే నిమ్మ చెక్కలతో ఇలా చేయాలి. రూపాయి కూడా ఖర్చు ఉండదండి ఇలా చేయడానికి. ప్రతి ఒక్కరు కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ లిక్విడ్ చేయడానికి మాకు ఎలా చేయాలో తెలియదు అనే వాళ్ళు కూడా చాలా సింపుల్గా అయితే ట్రై చేయొచ్చు. ఇప్పుడు చూడండి, ఇది మొత్తం కూడా బాగా కూల్ అవనివ్వాలి. నేనైతే వేరే దాంట్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఈ లిక్విడ్తో నేను ఎలా అంట్లు తోమి రిమూవ్ చేస్తానో చూడండి. ఫస్ట్గా అయితే నా దగ్గర ఉన్న పీస్ని అయితే నీట్గా అయితే కడిగేసుకున్నాను. కడిగేసిన తర్వాత అయితే నేను మళ్ళీ ఆ వాటర్ పారబోసేసి ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. వాటర్ యాడ్ చేసుకోకుండా అలా అయినా మనం వా అంటే ప్లేట్లు అనేటివి తోముకోవచ్చు అనమాట. చూడండి బురుగు అనేది ఎంత బాగా వస్తుందో, మంచిగా ఉంటుందండి. కానీ ఒక పదిహేను నిమిషాలు అయితే బాగా బాయిల్ చేయాలి. మీకు చూపించడానికి ఇంకా మా వారైతే వర్క్ చేస్తున్నారని నేనే ఆడ పెట్టుకొని అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఎలా తోముతున్నాను ఏంటి, మీకు కూడా ప్రూఫ్స్ అనేటివి ఉండాలి కదండి. ఎటువంటి జిడ్డు మరకలైనా కూడా మంచిగా రిమూవ్ అవుతుంది అనమాట. బురుగు కూడా చాలా బాగా వస్తుందండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి. మీకోసం అనగా ఎండలో కూర్చొని అయితే నేనైతే తోమైతే చూపిస్తున్నాను చూడండి. ప్రతి ఒక్కరు ప్రతిదీ మనం బయట కొనాలి అంటే ఈ ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మనం బయట కొనాలి అంటే కొనలేమన్నమాట. ఇలాంటివి కొంచెం టైం కేటాయించుకొని ఇంట్లోనే చేయడం వల్ల అయితే మనీ కూడా సేవ్ అవుతుంది. రూపాయి ఖర్చు లేకుండా లిక్విడ్ అయితే మనం తయారు చేసుకోవచ్చు అనమాట. బురుగు కూడా వస్తుంది చూసారు కదా. స్మెల్ కూడా మంచి స్మెల్ అయితే వస్తుందండి. మనం బయట సబ్స్ తెచ్చుకొని యూజ్ చేసి చేసినా కూడా అంత స్మెల్ రాదనమాట. ఇది మంచి స్మెల్ అయితే వస్తుంది. నేనైతే పదే పదే చూస్తున్నాను అనమాట, అంత బాగుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటివి మరిన్ని వీడియోస్ కూడా మీ దగ్గరకైతే ఖచ్చితంగా వస్తాయన్నమాట. ఈ పల్లెటూరులో చేసే పనులన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, బాయ్ బాయ్.